మీకే మంచిది పోస్ట్ మార్టం చేయడం వల్ల మీకే మంచిది కదా.
ఇది నేచురల్ డెత్, పోస్ట్ మార్టం
నువ్వు ఎలా చెప్పగలుగుతావు?
ఎట్లా కన్ఫర్మేషన్ చేస్తారు? ఎట్లా కన్ఫర్మేషన్ చేస్తారు నేచురల్ డెత్ అని?
ఏం ప్రెజర్ పెట్టినారా? ఏం ప్రెజర్ పెట్టినారా నా తమ్ముడిని? కుప్పకూలిపోయినాడంటే నాకు వీళ్ళే ఏమో చేసినారు. న్యాయం కావాల నాకు. నా తమ్ముడు ఎట్లా చచ్చిపోయినాడు? వాడు నాకు భగవంతుడు చిత్తం, మాకెవరు దిక్కులేరు. వాడు ఒక్కడే ఏం జరిగినా కూడా మాకు చెప్తాడు వాడు.
ఒకవేళ న్యాచురల్ డెత్ కాకుంటే నువ్వు ఒకవేళ పోస్ట్ మార్టం చేస్తే ఇది న్యాచురల్ డెత్ కాదని తెలిస్తే నువ్వు ఏం సమాధానం చెప్తావు?
ఇది పోస్ట్ మార్టం జరిగితేనే కేసు నిలబడుతుంది. పోస్ట్ మార్టం జరగకుండా వీళ్ళు అడ్డుపడుతున్నారు. పోలీసులు అందరూ కట్టకలిసిగా వచ్చి పోస్ట్ మార్టం జరగకూడదని చేస్తున్నారు.
వాడిని ఒక్కనే రూమ్ లోకి ఎందుకు పిలుచుకున్నారు? కుప్పకూలిపోయిన తర్వాత నీ స్ట్రోక్ వచ్చి పడిపోయినారని ఎట్లా చెప్పినారు బయట వాళ్ళకి? మా ఒపీనియన్, మాకు పోస్ట్ మార్టం కి మేము సమ్మతమే, మాకు ఇష్టమే. ఎందుకు జూనియర్ లాయర్ని బయట పెట్టి ఆయన లోపలికి తీసుకెళ్ళినారు?
పోలీసులు రక్షించాక నువ్వు చేస్తున్నావు, పోలీసులు రక్షించాక నువ్వు చేస్తున్నావు. ఇది అన్యాయము.
తమ్ముడు ఎటువంటి వాడో మొత్తం కోర్టుకు తెలుసు, బంధువులకు తెలుసు, చుట్టూ ఉన్న జనాలకు అందరికీ తెలుసు వాడు ఎటువంటి వాడో.
బెదిరిస్తున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? బెదిరించినట్టు మాట్లాడుతున్నావు ఏంది? ఏం పోలీసు అయితే ఇక్కడ కూడా పోలీస్ చేస్తారా అట్లా?
జరిగిపోయినా జరిగిపోయింది. ఇప్పుడు స్నానం అంతా అయినాక పోస్ట్ మార్టం అంటే
మీకు పోలీసులు ఏమైనా ఒత్తిడి ఉందా?
ఎవరు ఏం ఒత్తిడి లేదు.
పోస్ట్ మార్టం చేస్తే ఏంటి ఇబ్బంది మీకు?
ఏం సార్?
చెప్పండి. అట్లా కాదు, మీడియా అక్కడ అంతమంది లాయర్లు ధర్నా చేస్తున్నారు. ఇది ఒక ఇష్యూ.
ఒక నిమిషం ఉండండి, చేసుకుంటున్నాము, అది జరగల్లా. కాకపోతే ఒక ఆమె మా మీద కంప్లైంట్ చేసింది. మేము షాపుల మా ప్రాపర్టీ అమ్మినామా, అది పెట్టిన టార్చర్కే.
ఇప్పుడు కార్యక్రమం జరగని ఎవరు వాళ్ళని అడ్డం రాకోకుండా
అదే ఓ నాన్న.
మీరు
అంతేగా అన్న.
స్పందిస్తాం మేము. అందరూ ఆటోలతో వస్తుంటే వస్తాం, మీకు స్పందిస్తాం.
ఈ పరిస్థితిలో ఇప్పుడు ప్లీజ్,
ఒకవేళ మీకే మంచి పోస్ట్ మార్టం చేయడం వల్ల మీకే మంచిది కదా అది.
ఇది నేచురల్ డెత్, పోస్ట్ మార్టం
నువ్వెలా చెప్పగలుగుతావు?
ఆల్రెడీ మా బావకు ప్రీవియస్ హెల్త్ బాగాలేదు, 2 టైమ్స్ హార్ట్ అటాక్ వచ్చింది
ఎట్లా కన్ఫర్మేషన్ చేస్తారు? ఎట్లా కన్ఫర్మేషన్ చేస్తారు నేషనల్ డెత్ అని?
సార్.
అమ్మా అమ్మా
అన్న
అమ్మా, మీకు ఏం న్యాయం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
అన్న, నా తమ్ముడు ఏ దాంట్లోనూ పిరికి పని చేసుకొని చచ్చింది లేదు, చేసిండేది లేదు. వాడు ఎవరికి ఎదబడిండేది లేదు, దేంట్లో అయినా ముందుకే వచ్చినాడు. ఎన్ని కష్టాలు పడైనా, ఎన్ని ఆసుపత్రుల్లో కాలు పోయినా, గుండె ఏం చేసినా అన్నిట్లోనూ ధైర్యంగా బయటకు వచ్చినాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పిలుచుకొని వాళ్ళు లోపలికి పిలిచి ఒకనే కుప్పకూలిపోయేటట్టు చేసినారంటే ఏం చేసినారు అని ఏం ప్రెజర్ పెట్టినారు, ఏం ప్రెజర్ పెట్టినారా నా తమ్ముడిని కుప్పకూలిపోయినాడంటే నాకు వీళ్ళే ఏమో చేసినారు. అదే
ఇప్పుడు మీకు పోస్ట్ మార్టం చేయాలంటున్నారు.
చేసిన న్యాయం నాకు న్యాయం కావాలా, న్యాయం కావాలా నాకు. నా తమ్ముడు ఎట్లా చచ్చిపోయినాడు, వాడు నాకు భగవంతుడు ఇచ్చిందాడు, మాకెవరు దిక్కులేరు. వాడు ఒక్కడే ఏం జరిగినా కూడా మాకు చెప్తాడు వాడు, అక్క ఇట్లా పోక్క ఇట్లా నడుచుకో అని చెప్తాడు. అట్లా వాడిని కోల్పోయినాం మేము ఈ పొద్దు. మాకు ఎవరు ఆశ లేదు, మేమేంది అడిగట్లేదు. నా తమ్ముడు బాగుంటే చాలు అనుకున్నాం ఎప్పటికైనా కానీ. ఏం జరిగిందో పోలీస్ స్టేషన్ లో నాకు తెలుదు. అదే మీరు నిజం కనిపెట్టి నాకు చెప్పాలంతే. మేము బంధువులు కోరుకుంటాంటే అదే పోలీస్ స్టేషన్ లో.
సార్ సార్ లాయర్ గారు మీ డిమాండ్
సార్, పోలీస్ స్టేషన్ లో అక్కడ ఏమి జరిగిందనేది తర్వాత పక్కన పెట్టేస్తాము. పోలీస్ స్టేషన్ లో చనిపోయినాడు కాబట్టి పోలీసులే దీనికి బాధ్యత వహించాలా? దీన్ని ఈ బాడీని పోస్ట్ మార్టం తీసుకెళ్లాలా? ఈ బాడీని పోస్ట్ మార్టానికి తీసుకెళ్తా ఉంటే ఏఎస్ఐ మల్లికార్జున గారు మాకు అపోజ్ చేస్తున్నారు. ఆయన అపోజ్ చేస్తున్నాడు. ఆయన పోలీసు
ఇది
ఒకవేళ న్యాచురల్ డెత్ కాకుంటే నువ్వు ఒకవేళ పోస్ట్ మార్టం చేస్తే ఇది న్యాచురల్ డెత్ కాదని తెలిస్తే నువ్వు ఏం సమాధానం చెప్తావు?
మీరు ఈ విధంగా అడ్డుపడడం మంచిది కాదు. ప్లీజ్ దయచేసి కార్యక్రమానికి అడ్డు రాదు ప్లీజ్.
అడ్డుపడితే ఏమైనా ఆస్తి నష్టం ఏమైనా వచ్చిందా?
ఏది మాకు టైం
ఈరోజు అమావాస్య, ఈరోజు కాదు రేపు ఊడ్చొచ్చు కదా. మా సెంటిమెంట్
పోతుంది సార్. మాకు స్వామి చెప్పిన టైం మీరు సార్, దయచేసి క్లియర్ చేయండి.
అంటే దీన్ని ఒప్పుకోలేదంటే దీని వెనుక అనుమానాలు ఉన్నట్టే కదా.
మాకు ఎటువంటి అనుమానం లేదు, మేము ఏ విధమైన కంప్లైంట్ చేయలేదు
మీకు మంది అడ్వకేట్లు డిమాండ్ చేస్తున్నారు.
సార్. వాళ్ళు చేస్తున్నారు సార్, వాళ్ళ వర్షన్ వాళ్ళదే, మాకు ఎటువంటి అనుమానం లేదు.
ప్రకారం పోలీసులు పిలిపించారు. ఎటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం కానీ వీళ్ళు పోలీసులు ఒక న్యాయవాదిని ఏదైనా ఎంక్వైరీ చేయాలంటే ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయాలి కానీ క్రైమ్ రిజిస్టర్ చేయకుండా ఏ విధంగా పిలిపిస్తారు? పిలిపించిన ఒక న్యాయవాదులను సెల్ ఫోన్ లాక్కొని ఎలా లోపలికి పంపిస్తారు? అంత క్రైమ్ చేసే ఏముంది ఇక్కడ? ఇక్కడ క్రిమినల్ కాదు ఇతను. కోర్టులో విచారిస్తే అసలు ఆ కంప్లైంట్ లో ఆమె రాసింది ఏమిది? ఆయన శేషాద్రి గారు, ఆయన భార్య, ఆమె ఎవరు ఇల్లు కొన్న ఆమెను జుట్టు పట్టుకొని కొట్టారన్నారు. ఆయన చూస్తే అసలు ఒక యాంపిటేషన్ ఉంది, ఒక కాలు లేదు, యాంపిటేషన్ ఉంది, హార్ట్ సర్జరీ అయింది, షుగర్ పేషెంట్, అతను యాంపిటేషన్ కొట్టే పరిస్థితి ఉందా? ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఈ రోజు పోలీస్ స్టేషన్ పిలిపించి పదే పదే ప్రెజర్ పెట్టి ఆయన ఒత్తిడికి గురి కావడం వల్లనే పోలీస్ స్టేషన్ లోనే అక్కడికక్కడే చనిపోయాడు. ఇది కస్టడీ, ముమ్మాటికి కస్టడీ డెత్. ఇది ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాలా? కేసు రిజిస్టర్ చేస్తే ఇది పోస్ట్ మార్టం జరిగితేనే కేసు నిలబడుతుంది. పోస్ట్ మార్టం జరగకుండా వీళ్ళు అడ్డుపడుతున్నారు. పోలీసులు అందరూ కట్టకలిసిగా వచ్చి పోస్ట్ మార్టం జరగకూడదని చేస్తున్నారు.
ఇప్పుడు నాది ఒక క్వశ్చన్, ఇప్పుడు ఈయన కూడా డిపార్ట్మెంటే కదా, అందుకని డిపార్ట్మెంట్ కు సహకరించడానికి ఈ విధంగా చేస్తున్నాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా 100% పోస్ట్ మార్టం జరిగితే అక్కడ ఏ టైంలో చనిపోయాడనే గుట్టు బయటపడుతుంది పోస్ట్ మార్టం రిపోర్ట్లు అనే ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళు సహకరించడం లేదు. కుటుంబ సభ్యులను కూడా వాళ్ళు ప్రేరేపించారు. వాళ్ళ అక్క అనుమానం వ్యక్తం చేస్తుంది, సొంత అక్క అనుమానం వ్యక్తం చేస్తుంది. నా తమ్ముడు చాలా మంచివాడు, ఎటువంటి విషయాల్లో తలదూర్చడు. ఆమె ఒక్కతే కాదు, కోర్టులో ఉన్న న్యాయవాదులందరికీ ఈ అభిప్రాయం ఉంది. శేషాద్రి ఎటువంటి వ్యక్తిని.
చేసినారా నా తమ్ముడిని? ఈ సాహెబ్ గురి పెట్టినారు తమ్ముడు.
ఏం కావాలి ఆయన? తమ్ముడు అవుతాడు. అంటే మీకేమైనా అనుమానం ఉందా?
తమ్ముడు పోయినాడు వాడు, కూర్చోనాడు, కూర్చున్నట్లే చనిపోయినాడు. ఎట్లా చనిపోతాడు?
అనుమానమే.
పోస్ట్ మార్టం చేయాలంటారు.
చేస్తేనే మేలు ఒకవేళ, లేకపోతే వాళ్ళు
నేను వాళ్ళ అక్క కూతుర్ని, మా మేనమామ అతను. నిన్న పొద్దున కూడా చాలా బాగున్నాడు అతను, బాగా మాట్లాడించినాడు. గుళ్ళో శివాలయంలో ఇరుముడు ఉంటే వెళ్ళినా మా మామ నేను ఇద్దరము బాగా మాట్లాడినాడు. ఉన్నట్టుండి సాయంత్రానికల్లా చనిపోయినాడు అంటే ఏ రీజన్ అయినా తెలియాలి కదా సార్ మాకు.
లోపలికి ఎందుకు పిలుచుకున్నారు? వాడిని ఒక్కనే రూమ్ లోకి ఎందుకు పిలుచుకున్నారు?
తెలియకుండా ఎట్లా మన
కుప్ప కూలిపోయిన తర్వాత నీ స్ట్రోక్ వచ్చి పడిపోయినారని ఎట్లా చెప్పినారు బయట వాళ్ళకి? ఒకరినన్నా ఎంట పంపాలి కదా, తోలపోవాలి కదా ఒకరినన్నా ఎంట. వాడి ఆరోగ్యం బాగాలేడనంత ఆ కేసు
సార్, మాకు మా అమ్మ మా నాన్న లేరు, మేము 6 మంది పిల్లలము. మాకందరికీ కూడా మా మామయ్య గుండె ధైర్యము. ప్రతి సమస్యకు మా మామే ఉన్నాడు. అటువంటి దానికి గుండె హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది సార్?
ఎన్నో కష్టాల నుండి బయటపడినాడు వాడు.
వాళ్ళందరికీ వాడి దిక్కు ఏ విధంగా జరిగిపోయినాడు కావాలంతే.
ఇంతమంది మీ కుటుంబ సభ్యులు కావాలంటున్నారు, వాళ్ళ అక్క కానీ వాళ్ళ అన్న కానీ, మీకెందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు?
సార్, వాళ్ళు మా కుటుంబ సభ్యులు కాదు, మేము
ఈ అక్క
భార్య, అక్క, అక్క భార్య.
ఏమో నీకు ఎందుకు అబ్జెక్షన్ ఎందుకు అని అడుగుతున్నారు.
సార్, మేము పిఎం చేయడానికి మేము ఒప్పుకోము సార్.
పిఎం చేయకుండా పూడ్చడానికి వీళ్ళు ఒప్పుకోమంటున్నారు.
సార్, పిఎంకి ఎలిజిబుల్ అయిన కేసులు మాత్రమే పిఎం కావచ్చు, కానీ అనవసరంగా పిఎం చేయడం మంచి.
ఒకవేళ డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే చట్టంలో ఏముంది? ఎవరైనా అనుమానాస్పదంగా పూడ్చిన శవాన్ని కూడా దాదాపు 20 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత తీసి పోస్ట్ మార్టం చేసిన సందర్భాలు లేవా అని అడుగుతున్నాను.
సార్, బ్లడ్ రిలేటివ్స్ తర్వాతే సార్,
లేవా? లేవా? మీరు పోలీసుగా అడుగుతున్నా, పోస్ట్ మార్టం అనుమానం ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత పూడ్చిన తర్వాత శవాన్ని బయటకు తీసి కుళ్ళిపోయిన శవాన్ని ఫోరెన్సిక్ రిపోర్టుకు పంపిలేదా? ఫోరెన్సిక్ రిపోర్టుకు పంపిలేదా అని అడుగుతున్నా. చెప్పండి.
అవి క్రిమినల్ కేసులో సార్.
ఇప్పుడు మరి వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు లేదు, మీ దగ్గర ఆన్సర్ లేదు, మీ దగ్గర ఆన్సర్ లేదు. చూసారా ప్రజలారా, ఇక్కడ వీళ్ళు కూడా ఒక అక్క, చెల్లెలు, తమ్ముడు వీళ్ళందరూ కూడా ఇది అనుమానాస్పద మృతిగా ఉంది, పోలీస్ స్టేషన్ లో మృతి ఉంది అంటారు. ఈయన డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఒక పోలీస్ అధికారి, డిపార్ట్మెంట్ ఈయనకు కూడా ప్రెజర్స్ ఉంటాయి. కానీ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా కూడా అనుమానం ఎక్స్ప్రెస్ చేస్తే ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాలని చట్టం చెబుతోంది. మరి ఎందుకు ఈ విధంగా ఇంతమంది అడ్వకేట్లు, సీనియర్ లాయర్లు, బార్ కౌన్సిల్ అంతా కూడా ఇక్కడ ఉండి ఇంత పట్టుబడుతుంటే మరి ఏం జరిగిందని నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. మరి సామాన్యులకు ఒక సీనియర్ అడ్వకేట్ కి ఈ విధంగా ఈ బాడీని నడి రోడ్లో పెట్టుకొని ఈ విధంగా దౌర్భాగ్యకరం అంటే నిజంగా చూడండి ఒకసారి ఈ రోడ్లో ఒక సీనియర్ అడ్వకేట్ ను రోడ్డు మీద పండబెట్టి ఈ రోజు ఈ విధంగా నిజంగా చచ్చిపోయిన శవానికి కూడా అవమానము అని నేను అడుగుతున్నా. ఖచ్చితంగా దీన్ని పోస్ట్ మార్టం చేస్తే నిజానిజాలు తెలిసే అవకాశం ఉంది. ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాలని సొంత అన్న కోరుతున్నాడు, వాళ్ళ బ్లడ్ రిలేషన్ ఉన్న అన్న కోరుతున్నాడు, చెల్లెలు కోరుతుంది, వాళ్ళ అక్క కోరుతుంది, వాళ్ళ అక్క కూతుర్లు కోరుతున్నారు. కానీ ఇక్కడ మాత్రం బామర్ది మాత్రం అడ్డుపడుతున్నాడు. అందులో ఆయన డిపార్ట్మెంట్ అంట, అంటే డిపార్ట్మెంట్ ప్రెజర్ ఏమన్నా ఉందేమో అని లాయర్లు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. దీనిపైన మరింత సమాచారం లాయర్లు అడిగి కనుక్కునే పరిస్థితి.
వాళ్ళదే చెల్లుతుంది. మా ఒపీనియన్, మాకి పోస్ట్ మార్టం కి మేము సమ్మతమే, మాకు ఇష్టమే.
మీరేమైతారు ఆయనకు?
నేను అన్న కూతురు, మా బాబాయ్ అతను. చనిపోయిన వ్యక్తిని మేము తీసుకురాలేము. తనకి ఉన్నాయి, న్యాయం జరగాల, న్యాయం జరగాల మాకు.
మీకేం కావాలి డిమాండ్?
మాకు ఆయన సడన్ గా ఎట్లా చనిపోయినాడు? ఒక్కరిని ఎందుకు తీసుకెళ్ళినారు స్టేషన్ కి? ఎందుకు జూనియర్ లాయర్ని బయట పెట్టి ఆయన లోపలికి తీసుకెళ్ళినారు?
పోలీసులు రక్షించాక నువ్వు చేస్తున్నావు, పోలీసులు రక్షించాక నువ్వు చేస్తున్నావు. ఇది అన్యాయము. మీ అప్పుల వల్ల చనిపోయినాడు, మీ వల్ల చనిపోయినాడనా? ఇప్పుడు లేదు. అతనికి భర్త అతని చావు కారణం తెలుసల్లా. స్టేషన్లో ఏం జరిగిందో మీ ఇంట్లో జరగలేదు, మేము అడగము.
ఏం జరిగిందో మాకు తెలియదు.
మీ ఇంట్లో జరిగింటే మేము అడగము. స్టేషన్లో డెత్ జరిగింది, మరి అక్కడ ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత మా చట్టానికి ఉంది, అడగాల్సిన బాధ్యత కూడా
ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి, మీరు ఏం చెప్తారు?
40 సంవత్సరాలు
పోస్ట్ మార్టం జరగాలనేది మా ఉద్దేశం. దానికి ఎవరు
అందుకే న్యాయం జరగకపోతే సామాన్యులకు జరుగుతుందా చెప్పండి?
పోస్ట్ మార్టం చేస్తే వచ్చే అబ్జెక్షన్ ఏందో అడగండి సార్. పోస్ట్ మార్టం చేయడం వల్ల వచ్చే అబ్జెక్షన్ ఏందో ఇతన్ని అడగండి సార్, ఇతన్ని అడగండి.
ఇక్కడ వాళ్ళ భార్యను చూస్తున్న విజువల్స్ లో అడ్వకేట్స్ అందరూ కూడా పోస్ట్ మార్టానికి తీసుకోవాలని పట్టుబడుతున్నారు. కానీ వాళ్ళ భార్య తరపున బంధువు ఒక ఆయన కానిస్టేబుల్ అంట, ఏఎస్ఐ అంట, వాళ్ళిద్దరు మాత్రమే అడ్డుపడుతున్నారు. ఇది ఏంటనేది అర్థం కావట్లేదు. ఇక్కడ అడ్వకేట్లు ఒక పక్కన పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఏఎస్ఐ గారు వాళ్ళ భార్య ఉన్నారు.
ఎందుకు చనిపోయినాడో మాకు కారణం కావాలా, ఎందుకు తీసుకొని లేదో వాళ్ళు కారణం చెప్పాలా?
కాదు,
మా వాళ్ళు అనుమానం చేస్తున్నారు, వాళ్ళు మా వాళ్ళంటే మీరు కూడా చేస్తున్నారు.
అవును,
సరే కానివ్వండి, ఎక్కువ ఇది చేయొద్దండి,
లేదు
చేయండి, గలాటా చేయొద్దండి.
మనకు సర్టిఫికెట్ వస్తుందమ్మా, మళ్ళా చేయలేం మనము. ఇప్పుడు అవకాశం ఉంది, కాజ్ ఆఫ్ డెత్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏంటికి జరిగింది అనేది బయటకు వస్తుంది.
ఇప్పుడు మా వాళ్ళకి నేను రెస్పెక్ట్ చేయాల, మా ఆయన వల్ల
ఉండు, చెప్పినారు చెప్పినారు చెప్పినారు.
అక్క చెల్లి ఆడబిడ్డల మాటలు నేను వినల్లా, మా బావారు మాటలు వినల్లా, ఈ పాప వినలేదనే మాట నాకు వద్దు, చెయ్యండి. మా వాళ్ళని చెప్తాను.
ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇక్కడ చివరికి ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో ఆ అడ్వకేట్ గారి భార్య ఉన్నారు, చేయడానికి ఒప్పుకున్నారు. కాకపోతే తొందరగా ఏమన్నారు సెక్రటరీ వెంకటరమణ గారు ఉన్నారు. ఇప్పుడు ఫైనల్ గా మీరు ఏం చెప్తారు సార్?
సార్, మేము అతన్ని పోస్ట్ మార్టం తీసుకెళ్ళడానికి వాళ్ళ భార్య ఒప్పుకుంది. పోలీసుల మీద మాకు అనుమానం ఉంది, అక్కడ ఏం టార్చర్ చేసింటే నా భర్త చనిపోయినాడు పోలీస్ స్టేషన్ లోనే అనే దానిపైన ఆమె కూడా పోస్ట్ మార్టానికి ఒప్పుకుంది. ఇప్పుడు ఈ టైంలో మేము పోస్ట్ మార్టం తీసుకెళ్తున్నాం సార్. దీనిపైన లీగల్ గా యాక్షన్ తీసుకోవాలా పోలీస్ స్టేషన్ సిబ్బంది పైన, ఆ సిఐ గారి పైన, ఎవరైతే ఆమె కంప్లైంట్ ఇచ్చినారో ఆమె పైన కూడా కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా. ఎందుకంటే ఆయనకి హార్ట్ పేషెంట్, ఒక కాలు లేదు, ఒక ప్లాస్టిక్ కాలుతో నడుస్తాడు ఆయన. ఆయన ఆమె జుట్టు పట్టుకొని లాగే పరిస్థితి లేదు. ఆయన నడవాలి అంటే ఒక మంచి సపోర్ట్గా ఉండాలా. ఒక అడుగు వేయాలంటే 3 సెకండ్లు ఆలోచించి అడుగు వేయాలా. అలాంటి వ్యక్తి పైన కేసు కట్టించేసిన తర్వాత నువ్వు జీడీలో ఎంటర్ చేయకోకుండా స్పందన నుంచి వచ్చింది అని అంటే నువ్వు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత నువ్వు నోటీస్ సర్వ్ చేసి ఆయన పిలిపించాలా? కానీ ఇదంతా ఏమీ జరగలేదు. పోలీసు మ్యాన్ హ్యాండిలింగ్ చేసింటేనే ఇతను స్టేషన్లో చనిపోయినాడు. కాబట్టి ఇతని పోస్ట్ మార్టానికి మేము తీసుకుపోవాలా. అందుకోసమని బార్ అసోసియేషన్ సభ్యులందరము కలిసి ఇతని పోస్ట్ మార్టం తీసుకెళ్ళడానికి వాళ్ళ భార్యని వాళ్ళ బంధువులందరినీ ఒప్పించుకున్నాము. ఒప్పించి ఈ టైంలో ఇతన్ని పోస్ట్ మార్టం తీసుకెళ్తున్నాము. ఈ పోస్ట్ మార్టం తర్వాత ఎవరైతే ఇతని చావుకు కారణమైనారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్య తీసుకోవాలా. 3 రోజులు కోర్టును కూడా అబ్స్టైన్ చేస్తున్నాము. ఈ మా బాధనని కూడా ర్యాలీ కూడా ఎస్పీ గారికి మా ర్యాలీ ద్వారా మా విన్నపాన్ని తెలియజేస్తున్నాము. జిల్లా జడ్జి గారికి రేపు మా విన్నపాన్ని సమర్పించుకుంటున్నాము. కాబట్టి ఈయనకి చావుకు కారణమైన ఎవరైతే లేడీస్ మిగతా వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళును ఆ పోలీస్ స్టేషన్లో ఇతన్ని నిర్బంధించి స్టేషన్లో ఆయన టార్చర్ పెట్టడం వల్ల చనిపోయిన ఆ సిఐ గారు, ఆ పోలీస్ సిబ్బంది ఆ టైంలో ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళంతా
ఆ ఏడదానికి
కూడా పనిషబుల్ కాబట్టి వాళ్ళందరిపైన చర్య తీసుకోవాలా. ఈ ఎఫ్ఐ ఇతని పైన వెంటనే ఎఫ్ఐఆర్ ఛార్జ్ చేయాలా.
సార్ అది పోస్ట్ మార్టం తర్వాత తెలుస్తుంది సార్ నిజానిజాలు. చూసారు కదా, ఇప్పుడు వాళ్ళ భార్య గారు ఒప్పుకున్నారంట. జనరల్ సెక్రటరీ వెంకటరాముడు గారు కూడా అదే చెప్తున్నారు. పోస్ట్ మార్టం తర్వాత దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. న్యాయవాదులు కూడా 3 రోజుల పాటు నిరసన తెలియజేస్తాం, ఎస్పీ గారిని కూడా కలుస్తామని చెప్తున్న పరిస్థితి.
కేసు పెట్టిందో ఎంట్రుకలు జుట్టు పట్టుకున్నాడు అట్లనే అది రావాల బయటికి. నా తమ్ముడు ఎటువంటి వాడో మొత్తం కోర్టుకు తెలుసు, బంధువులకు తెలుసు, చుట్టూ ఉన్న జనాలకు అందరికీ తెలుసు వాడు ఎటువంటి వాడో. మాకు పసిబిడ్డతో సమానం వాడు, దేవునితో సమానం వాడు.
చెయ్యి ఒక చెయ్యి లెఫ్ట్ పని చేస్తుంది, రైట్ పని చేయదు.
మరి అలాంటి వ్యక్తి ఎట్లా జుట్టు పట్టుకొని లాగుతాడు అనుకుంటారు? మరి అది తప్పు కదా.
తప్పని నా చెప్పినా కదా.
పోలీసుల పని,
పోస్ట్ మార్టం తీసుకుపోవాల్సిందే అని ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ లాయర్లు కూడా చాలా మంది పోస్ట్ మార్టం చేసి తీరాల్సిందే అంటూ పట్టుబడుతున్నారు.
మీరు ఎంత నడచండి, భార్య అనుమతి లేదే దయచేసి మీరు ఎత్తితే కనుక మీరే సమాధానం చెప్పాల్సి వస్తుంది.
బెదిరిస్తున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏమర్థం? బెదిరించేట్టు మాట్లాడుతున్నావు ఏంది? ఏం పోలీసు అయితే ఇక్కడ కూడా పోలీస్ చేస్తారా అట్లా?
సార్, ఇప్పుడు ఆయన పోలీసు ఆయన అంటున్నాడు కానిస్టేబుల్ భార్య అనుమతి లేకుండా పోస్ట్ మార్టం చేయడానికి వీలు లేదు, మీరే రెస్పాన్సిబిలిటీ అంటున్నాడు. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఆయన పోలీసులు ఆమెను ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఆమెను బెదిరిస్తున్నారు. మేము రాకనే ఇది రాత్రి నుంచి వాళ్ళు బెదిరించి వాళ్ళ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు ఇక్కడ మమ్మల్ని మీరే బాధ్యత ఆయన డిక్టేట్ చేస్తున్నాడు. మేము ఎందుకు బాధ్యత చేస్తాం? ఆయన చనిపోయిన వ్యక్తి, ఆయన ఇబ్బంది కల్పిస్తున్నామా? ఆయన ఇది ఇప్పుడే మా అడ్వకేట్స్ ఆయన టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. ఒక ఏఎస్ఐ మీరే బాధ్యత ఎట్లంటాడు ఆయన? ఆయన మేలు కోసం మేము చేస్తే ఆయన మీరే బాధ్యత. ఏం పోస్ట్ మార్టం చేయడం వల్ల ఎవరికి నష్టం లేదు. బతికే ఉన్న మనిషిని ఆయన పోస్ట్ మార్టం పంపడం, చనిపోయిన వ్యక్తిని పంపించాలని కోరుకుంటున్నాం. నిజాన్ని
నా తమ్ముడిని ఎప్పుడన్నా కానీ చూసినావా? అట్లా తక్కువ వచ్చినాయి. నేను కోపించేకి ఇష్టపడను. నువ్వు కోపించక నాకు న్యాయం జరగల. నీ న్యాయంగా దేవుడే. నా తమ్ముని పక్కన పూడ్చి చేసుకోలేకుంటా నేను.
వర్ధిల్లాలి.
న్యాయపరమైన పిఎం వెంటనే, న్యాయపరమైన పిఎం వెంటనే, శేషాద్రి చావకరమైన ఏఎస్ఎల్ వెంటనే, శేషాద్రి గారి చావకరమైన.
We want, we want, we want, we want, we want. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
మిగతా వాళ్ళంతా వస్తున్నారు కానీ ఆయన ఒక్కడే అడ్డుకుంటున్నాడు. ఆయన ఏఎస్ఐ అంట, బంధువులు దూర బంధువులు అవుతారంట. ఇంతమంది మాట్లాడుతున్నా ఆయన కూడా అడ్డుకుంటాడు.
చేస్తే నీకేం నొప్పి? నీ స్కిన్ నీకు కాపాడుకోండి. కానీ ఏమన్నా చేస్తే నీకేం నొప్పి? పరీక్ష చేస్తే నీకేం నొప్పి? నిజాలన్నీ బయటకు వస్తాయి కదా. లేకపోతే నీ పాత్ర ఏమైనా ఉందా ఇంట్లో? కాదు, నీ పాత్ర ఏమైనా ఉందా ఇంట్లో? చేస్తే నీకేం నొప్పి?
మీరు తప్పు చేయకపోతే ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు? మీరు పోలీసులు తప్పు చేయకపోతే మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు?
రిమైనింగ్ వాళ్ళ బంధువులంతా పోస్ట్ మార్టం చేసే తీరాలని అంటున్నారు. దీనికి ఏమాత్రము పోలీసులు సహకరించలేరు. ఆయన మీద జ్యుడిషియల్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.
సార్, వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా పోస్ట్ మార్టం సహకరిస్తుంటే ఈయన కానిస్టేబుల్ వచ్చేసి పోలీసులకి సహాయం చేయాలని ఒక ఉద్దేశంతోనే ఈ శవపరీక్షకి సహకరించుకోకుండా ఉన్నారు సార్. ఇతను వెంటనే సస్పెండ్ చేయాలి సార్. ఈయన పోలీసు వచ్చేసి కనీసము వాళ్ళ బావ చనిపోయినాడు, ఏం జరిగింది ఏమనుకోకుండా కనీసం విచారణ కూడా చేయకోకుండా ఇది శవాన్ని శ్మశానానికి తీసుకుపోయాకి ప్రయత్నిస్తున్నారు సార్. దయచేసి ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకోమని చెప్పేసి మేము
ఈ రోజు సీనియర్ అడ్వకేట్, 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ఒక సీనియర్ అడ్వకేట్, సౌమ్యుడు, నిస్వార్థపరుడు, అలాంటి వ్యక్తిని ఈ రోజు మరి అక్కడ పోలీస్ స్టేషన్ లో కుప్పకూలి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. వాళ్ళు ఏదైతే జరిగిందో, పోలీసులు ఏం చేశారో, లోని ఏం జరిగిందో ఆ వాస్తవాలు బయటికి రావాలంటే పోస్ట్ మార్టం చేయాలా. బార్ అసోసియేషన్ రిజల్యూషన్ పాస్ చేసినారు. 3 రోజుల పాటు అజిటేషన్ చేస్తున్నాం. అలాగే కంపల్సరీగా పోస్ట్ మార్టం నిర్వహించి ఈ యొక్క శేషాది యొక్క ఏదైతే ఉందో అవి బయటికి రావాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. లేదంటే సస్పెక్ట్ ఆఫ్ డెత్ కింద అతని మరణం క్వశ్చన్ గా మిగిలిపోయే అవకాశం ఉంది. తక్షణమే మరి బంధువులు కూడా సహకరించాలా. తక్షణమే పోస్ట్ మార్టం నిర్వహించి ఈ యొక్క మరణానికి గల కారణాలు బయటకు తీయాలని చెప్పేసి న్యాయవాదులందరి తరఫున మేము రిమాండ్ చేస్తున్నాం.
పోలీస్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఈ రోజు కుటుంబ సభ్యులు కూడా భయపడుతున్నారంటే ఒక అడ్వకేట్ ఈ విధంగా నర్రోడ్డు మీద ఉంటే సామాన్య ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? పోలీసుల పైన అనుమానం వచ్చినప్పుడు దాన్ని నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి, వాళ్ళ పైన అవును వాళ్ళ పైన బురద చల్లినారే అనుకుందాం, దాన్ని కడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది కదా. ఒక మామూలు వ్యక్తో లేకపోతే ఏదో అయితే అది పోలీస్ స్టేషన్ లో సాక్షాత్తు సిఐ గారి ముందరే చనిపోయినారని వాళ్ళు వాదిస్తున్నారు. అక్కడ సీసీ ఫుటేజ్లు ఉంటాయి, సమాజానికి వదలండి, నిగ్గు తేల్చండి, అయ్యా ఇది కాదు మీరు చేస్తుంది తప్పు, ఇది కరెక్ట్ కాదు అని తేల్చాల్సింది పోలీసులే. ఆ సీసీ ఫుటేజ్లు తీయండి, ఆ టైంలో ఏం జరిగిందో చూడండి, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
ఈరోజు శేషాద్రి గారు దాదాపు 30-35 సంవత్సరాల నుండి కోర్టులో సేవ చేసినాడు. కుటుంబ సభ్యుని మాదిరి ఆయన అందరినీ ఆప్యాయంగా ఈరోజు జూనియర్స్నైనా సీనియర్స్నైనా బాగా దగ్గర తీసి ఏదున్నా కానీ బాగా చెప్పేవాడు. నిజంగానే బీదా సాదాగానే సహాయ సహకారాలు అందించేవాడు. అటువంటి వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా స్టేషన్లో చనిపోయినాడంటే చాలా బాధాకర విషయం. ఆయనకు ఆరోగ్యం బాగలేదని తెలుసు సిఐ గారికి. సిఐ గారు స్టేషన్కి పిలిపించే రైట్ లేదు. అయినా కానీ ఈరోజు పోలీసు వాళ్ళు సివిల్ పంచాయతీలు చేయకూడదని చెప్పి చట్టం చెప్తున్నా కానీ అతను బలవంతంగా పిలిపించి రూమ్లో నిర్బంధించి అతను హత్య చేసినాడు. అతను చనిపోవడానికి కారకులైనారు. కాబట్టి పోలీసుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. గతంలో అనేక సార్లు ఈ పోలీసు పైన ఫిర్యాదులు వచ్చినా కానీ తూతు మంత్రంగా మేనేజ్ చేసి డబ్బులు ఇచ్చి భయపడిచ్చి ఏదో విధంగా అక్యూజులను మేనేజ్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు మాత్రం ఈ రోజు శేషాద్రి గారికి ఖచ్చితంగా న్యాయం జరగాల. ఈరోజు ఆయన అందరి వాడు, ఏ ఒక్కరి వాడు కాదు, అందరినీ ఆప్యాయంగా పలకరించే పెద్ద మంచి మనిషి. కాబట్టి అటువంటి వ్యక్తి చనిపోయినాడంటే జిల్లాలో ఉన్న కోర్టు బార్ అసోసియేషన్లు అన్నీ కానీ ఈరోజు సంతాపం చేయడం జరిగింది. 3 రోజుల పాటు నిరసన తెలిపి న్యాయవాదులకే రక్షణ లేకపోతే సామాన్యులు పోలీస్ స్టేషన్లకు పోతే ఎటువంటి రక్షణ ఉంటుంది? సివిల్ పంచాయతీలో ఎవరు మామూలు ఇస్తే వాళ్ళకు అలా అనుకూలంగా మాట్లాడేసి వాళ్ళపైన ఫిర్యాదుదారులపైన కంప్లైంట్ చేసి ఇబ్బందులు పెట్టిన కాలాలు ఉన్నాయి. ఖచ్చితంగా చర్యలు తీసుకోపోతే మాత్రం బార్ అసోసియేషన్ తరపున పెద్ద ఎత్తున ఉద్యమించడానికి బార్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది.